തെലുഗു ആഡിയോ ബൈബിൾ ആദിക മുപ്പയവ അധ്യായ రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవట చూచి తన అక్క ఎందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలము నిమ్ము లేనియడలా నేను చచ్చదననెను యాకోబు కోపము రాహేలు మీద రగులు కొనగా అతడు నేను నీకు గర్భఫలముని ఇయ్యకపోయినా దేవునికి ప్రతిగానున్నానా అనెను అందుకే నా దాసి అయిన బిల్హా ఉన్నది కదా ఆమెతో పొమ్ము ఆమె నా కొరకు పిల్లలను కనును అలాగున నా ఆమె వలన నాకును పిల్లలు కలుగుదురని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భార్యగా ఇచ్చాను యాకోబు ఆమెతో పోగా బిల్హా గర్భవతి అయి యాకోబునకు కుమారుని కనెను అప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చను ఆయన నా మరణు విని నాకు కుమారుని అనుకొని అతనికి దాను అని పేరు పెట్టెను రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతి అయి యాకోబుకు రెండవ కుమారిని కనెను అప్పుడు రాహేలు దేవుని కృప విష్యమైన అక్కతో పోరాడి గెలిచితిననుకొని అతనికి నఫ్తాలి అని పేరు పెట్టెను లేయా తనకు కానుపు ఉడుగుట చూచి తన దాసి అయిన జిల్పాను తీసుకుని యాకోబునకు ఆమె భార్యగా ఇచ్చెను లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు కుమారుని కనగా లేయా ఇది అదృష్టమే కదా అనుకుని అతనికి గాదు అని పేరు పెట్టెను లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు రెండవ కుమారుని కనగా లేయా నేను భాగ్యవంతురాలను స్త్రీలు నన్ను భాగ్యవతి అని అతనికి ఆశేరు అని పేరు పెట్టెను గోధుమల కోత కాలంలో రూబేను వెళ్ళి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చను అప్పుడు రాహేలు నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లలో కొన్ని నాకు దయచేయమని లేయాతో అనగా ఆమె నా భర్తను తీసుకుంటువే అది చాలదా ఇప్పుడు నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లను తీసుకుందువా అని చెప్పెను అందుకు రాహేలు కాబట్టి నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్ల నిమిత్తము అతడు ఇరా రాత్రి నీతో శయనించునని చెప్పాను సాయంకాలమందు యాకోబు పొలము నుండి వచ్చినప్పుడు లేయా అతన్ని ఎదుర్కొనబోయి నీవు నా యొద్దుకు రావెలను నా కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లతో నిన్ను కొంటినని చెప్పను కాబట్టి అతడు ఆ రాత్రి ఆమెతో సేనించెను దేవుడు లేయా మనవి వినను గనుక ఆమె గర్భవతి అయి యాకోబునకు ఐదవ కుమారుని కనెను లేయా నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయచేసిననుకొని అతనికి ఇస్సాకారు అని పేరు పెట్టెను లేయా మరలా గర్భవతి అయి యాకోబు ఆరవ కుమారుని కనెను అప్పుడు లేయా దేవుడు మంచి బహుమతి నాకు దయచేసను నా పెనిమిటికి ఆరుగురు కుమారులను కని ఉన్నాను గనుక అతడికను నాతో కాపురము చేయుననుకుని అతనికి జబులును అని పేరు పెట్టెను ఆ తరువాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీన అని పేరు పెట్టెను దేవుడు రాయేలను జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని ఆమె గర్భము తెరిచెను అప్పుడు ఆమె గర్భవతి అయి కుమారుని కని దేవుడు నా నింద తొలగించను మరియు ఆమె ఎహోవా మరి నాకు కుమారుణ్ణి నాకు దయచేయునుగాక అనుకొని అతనికి యోసేపు అను పేరు పెట్టెను రాహేలు యోసేపును కందిన తర్వాత యాకోబు లాభానుతో నన్ను పంపివేయము నా చోటికి నా దేశమునకు వెళ్ళదను నా భార్యలను నా పిల్లలను నాకు అప్పగించము అప్పుడు నేను వెళ్ళదను వారి కోసము నీకు కొలువు చేసి తిని నేను నీకు కొలువు చేసిన విధమును నీ వెరుగుదువు కదా అని చెప్పెను అందుకు లాభాను అతనితో నీ కటాక్షము నా మీదనున్న ఎడలా నా మాట వినుము నిన్ను బట్టి ఎహోవా నన్ను ఆశీర్వదించినని శకునము చూచి తెలుసుకుంటునని చెప్పెను మరియు అతడు నీ జీతం ఇంతయని నాతో స్పష్టముగా చెప్పుము అది ఇచ్చదనెను అందుకు యాకోబా అతను చూచి నేను నీకెట్లు కొలువు చేసి తినో నీ మందలు నా యొద్ద ఎట్లుండెనో అది నీకు తెలియను నేను రాకమును పో నీకుండినది కొంచెమే అయితే అది బహుగా అభివృద్ధి పొందెను నేను పాదము పెట్టిన చోటెల్లా యహోవా నిన్ను ఆశీర్వదించెను నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సంపాద్యము చేసుకుందునెను అప్పుడు అతడు నేను నీకేమి ఇవ్వాలని అడిగినందుకు యాకోబు నీవు నాకేమీ ఇయ్యవద్దు నీవు నా కొరకు ఈ విధముగా చేసిన నేను తిరిగి నీ మందం ఏపీ కాచెదెను నేడు నేను నీ మంద అంతటిలో నడిచి చూచి పొడలైనను మచ్చలైనను గల ప్రతి గొర్రెను గొర్రె పిల్లల నల్లని ప్రతి దానిని మేకలలో మచ్చలైనను పొడలైనను గల వాటిని వేరుపరిచదను అట్టివి నాకు జీతమగును ఇక మీదట నాకు రావాల్సిన జీతమును గూర్చి నువ్వు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తనయే నాకు సాక్ష్యమగును మేకలలో పొడలైనను మచ్చలైనను లేనివన్నీయు గొర్రె పిల్లలలో నలుపు లేనివన్నీయు నా యొక్కనున్న ఎడల నేను దొంగిలి తినని చెప్పవచ్చునెను అందుకు లాభాను మంచి నీ మాట చెప్పుననే కానిమ్మ నేను ఆ దినమున లాభాను చారయైనను మచ్చయైనను గల మేకపోతులను కొడలైనను మచ్చలైనను గల పెంటి మేకలన్నిటినీ కొంచెము తెలుపు గల ప్రతి దానిని గొర్రె పిల్లలలో నల్లవాటినన్నిటినీ చేసి తన కుమారుల చేతికి అప్పగించి తనకును యాకోబునకును మధ్య మూడు దినముల ప్రయాణమంతా దూరము పెట్టెను లాభాని యొక్క మిగిలిన మందను యాకోబు మేపు యాకోబు చినారు జంగిసాలు అను చెట్ల చువ్వలను తీసుకొని ఆ చువ్వలలో తెల్లచారులు కనబడినట్లు అక్కడక్కడ వాటి తొక్కలు వలిచి మందలు నీళ్లు త్రాగ వచ్చినప్పుడు అవి చూలు కట్టుటకు అతడు తాను ఒలిసిన చువ్వలను మందలు త్రాగుటకు వచ్చు కాలవలలోను నీళ్ల గాళ్లలోనూ వాటి ఎదుట పెట్టగా మందలు ఆ చువ్వల ఎదుట చూలు కట్టి చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను యాకోబు ఆ గొర్రె పిల్లలను చేసి చారలు గల వాటి తట్టును లాభాను మందల్లో నల్లని వాటి తట్టును మందల ముఖములు త్రిప్పి తన మందలను లాభాను మందలతో నుంచక వాటిని వేరుగా ఉంచెను మందలో బలమైనవి చూలు కట్టునప్పుడల్లా అవి ఆ చువ్వల ఎదుట చూలు కట్టునట్లు యాకోబు మంద కన్నుల ఎదుట కాలువలలో ఆ చువ్వలు పెట్టెను మంద బలహీనమైనప్పుడు పెట్టలేదు అట్లు బలహీనమైనవి లాభానుకును బలమైనవి యాకోబునకును వచ్చెను ఆ ప్రకారము ఆ మనుష్యుడు అత్యధికముగా అభివృద్ధి పొంది విస్తారమైన మందలు దాసీలు దాసులు ఒంటెలు గాడిదలు గలవాడాయెను